చిన్న సన్న కారులు ఇసుక అవసరమైతే తరలింపు చేస్తే వారిపై చర్యలు తీసుకొని హంగామా చేసే అధికారులకు వందల సంఖ్యలో అక్రమంగా డంపు చేసి నిర్మాణ పనులు ఉపయోగిస్తే వీరిపై చర్యలు లేవా? ఇసుక డంపు చేయలేరా? మామూళ్ళ మత్తులో మునుగుతున్నారా? కళ్ళ ఎదుటే పగలు రాత్రి అని తేడా లేకుండా ఇసుక అక్రమంగా తరలిస్తున్నా, వేబిల్లు లేకున్నా, అనుమతులు లేకుండా భారీ సంఖ్యలో తరలిస్తున్నా పట్టించుకోవడం వెనుక అంతరం ఏమిటని ప్రజల మండిపాటు. డబ్బులు ఉన్నవారు, పరపతి ఉన్నవారు, రాజకీయ అండదండలు ఉన్నవారు ప్రకృతి వనరులు దోచేస్తుంటే వారి అవసరాలు, వారి స్వార్థం కోసం వాళ్ళ చట్టానికి తూట్లు పొడుస్తుంటే పట్టించుకోకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటి? రాజకీయ ఒత్తిడిలా లేక డబ్బుల స్వలంబన? బోధన్, కోటగిరి, పోతంగల్, నిజామాబాద్ జిల్లా కోటగిరి పోతంగల్ మండల సరిహద్దు ప్రాంతానికి ఆనుకుని బోధన్ సరిహద్దు ప్రాంతంలో, పెంట గ్రామ సరిహద్దు ప్రాంతంలో ఓ ప్రైవేటు నిర్మాణ పనులు భారీ సంఖ్యలో జరుగుతుంటే దానికి అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా మొరం ఇసుక వందల సంఖ్యలో తరలిస్తుంటే అవి డంపు చేసి ఉంటే వాటిపై అధికారులు చర్యలు తీసుకోకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రజల మండిపాటు.
అయ్యి నువ్వు ఇక మరి మన బండికి ఆపితే ఎట్లనే దాదా?
ఉందా? వెహికల్ ఉందా? మూడు మూడు వంద డైలీ వంద వంద బండ్లు నడిపితే ఏం ఫోన్ చేయలేని.
నువ్వు మాట్లాడి అన్నకు మాట్లాడు మరి.
నేనేం మాట్లాడాలా? చెప్పు. ఇగో ఇక్కడ పెంట మధ్యలో రైస్ మిల్ దగ్గర. అవు.